హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ రోజు మనం పాతాళ సెంబు మురుగన్ ఆలయాన్ని సందర్శిద్దాం. ఈ వీడియోలో పాతాళ సెంబు మురుగన్ ఆలయం ఎక్కడ ఉంది, మన తెలుగు రాష్ట్రాల నుండి పాతాళ సెంబు మురుగన్ ఆలయం ఎలా చేరుకోవాలి, దూర ప్రాంతం నుండి వచ్చే వాళ్ళు ఎక్కడ స్టే చేయాలి, మరియు పాతాళ సెంబు మురుగన్ ఆలయం యొక్క చరిత్ర మరియు విశిష్టత ఏంటి, అలాగే ఆ ఆలయంలో లభించే కరుంగాలి మాల విశిష్టత ఏంటి, మరియు ఈ ట్రిప్కి కావాల్సిన బడ్జెట్ ఎంత, ఈ విషయాలన్నీ మీకు ఈ వీడియోలో చెబుతాను. మేము పాతాళ సెంబు మురుగన్ ఆలయానికి కోయంబత్తూరు నుండి స్టార్ట్ అయ్యాము. కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్, పళని సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించుకొని పాతాళ సెంబు మురుగన్ ఆలయానికి స్టార్ట్ అయ్యాము. మనం పాతాళ సెంబు మురుగన్ ఆలయానికి వెళ్లే మార్గం రోడ్డుకి అటు ఇటు చెట్లతో చాలా బాగుంటుంది. కోయంబత్తూరు నుండి పాతాళ సెంబు మురుగన్ ఆలయం 137 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల నుండి పాతాళ సెంబు మురుగన్ ఆలయం ఎలా చేరుకోవాలో చూద్దాం. పాతాళ సెంబు మురుగన్ ఆలయం తమిళనాడులోని దిండిగల్కు 20 నుండి 21 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు అయితే మనం పాతాళ సెంబు మురుగన్ ఆలయానికి అయితే చేరుకున్నాం. మన తెలుగు రాష్ట్రాల నుండి పాతాళ సెంబు మురుగన్ ఆలయానికి డైరెక్ట్ కనెక్టివిటీ లేదు. ముందుగా మనం దిండిగల్ చేరుకోవాలి. చెన్నై నుండి దిండిగల్ 440 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల నుండి దిండిగల్కు డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. ఆ ట్రైన్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఒకవేళ మీరు డైరెక్ట్గా ట్రైన్ దొరకకపోతే ముందుగా చెన్నై చేరుకొని చెన్నైకి మరో ట్రైన్లో లేదా బస్సులో దిండిగల్ చేరుకోవచ్చు. చెన్నై నుండి దిండిగల్కున్న ట్రైన్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. కోయంబత్తూరు నుండి పాతాళ సెంబు మురుగన్ ఆలయానికి 2 అవర్స్ టైం పడుతుంది. ట్రైన్ కి వచ్చే వాళ్ళు స్టేషన్ లేదా బస్ స్టాండ్ దగ్గరలో రూమ్స్, హోటల్స్ అందుబాటులో ఉంటాయి. చెక్ చేసుకొని తీసుకోండి. ఇక్కడ కనిపించేది ఆలయం యొక్క ఎంట్రన్స్. పాతాళ సెంబున్ మురుగన్ ఆలయాన్ని దర్శించే ముందు ఈ ఆలయం యొక్క చరిత్ర మరియు విశిష్టత తెలుసుకుందాం. ఇప్పుడు మనం పాతాళ సెంబు మురుగన్ ఆలయాన్ని దర్శించుకొని ఆ ఆలయం యొక్క విశిష్టత, ఆ ఆలయంలో దొరికే Karungali Mala గురించి తెలుసుకుందాం. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయంలో లభించే Karungali Mala. రండి ఇప్పుడు మనం ఈ ఆలయాన్ని సందర్శించుకుందాం. ఈ ఆలయం ఎంట్రన్స్ లోనే కరుంగలి మాలలు, రుద్రాక్ష మాలలు, ఇతర వస్తువులు అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు Karungali Mala గురించి తెలుసుకుందాం. మనకి ఆలయం ఎంట్రన్స్ లోనే దేవస్థానం వారి కౌంటర్ లో కరుంగాలి మాలలు అమ్ముతూ ఉంటారు. Karungali Mala బయట కూడా అమ్ముతున్నారు ఈ మధ్య, కానీ ఏది ఒరిజినలో ఏది డూప్లికేటో అనేది మనకు తెలియదు. కానీ ఈ ఆలయంలో Karungali Mala ఆలయంలోని స్వామి పాదాల వద్ద ఉంచి పూజ చేసి ఇస్తారు. ఒకవేళ మీరు Karungali Mala తీసుకోవాలి అనుకుంటే దర్శనానికి వెళ్లే ముందే Karungali Mala అలాగే కొబ్బరికాయ, పూలు లాంటివి తీసుకొని వెళ్తే ఆ ఆలయ పూజారి కరుంగాలి మాలను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మెడలో వేసి పూజ చేసి ఇస్తారు. 6 మిల్లీమీటర్స్ ఉంటే 1000 రూపీస్, 7 మిల్లీమీటర్స్ ఉంటే 1300, 8 మిల్లీమీటర్స్ ఉంటే 1400. ఇంకా ఇక్కడ పెద్ద సైజులో కూడా మాలలు ఉన్నాయి. అలాగే ఇతర పూజ సామాగ్రి కూడా లభిస్తుంది. ఒకటి 8 మిల్లీమీటర్స్, ఒకటి 6 మిల్లీమీటర్స్ రెండు తీసుకున్నాను. అంటే దృష్టి ప్రభావం, బ్లాక్ మ్యాజిక్ వంటివి ఈ మాలను ధరించిన వారి మీద పనిచేయవు. అసలు ఈ Karungali Mala ధరించడం వల్ల నెగటివ్ ఎనర్జీ మన దరికి చేరదు. ఈ మాల ధరించిన తరువాత మనం చేసే పనిలో రిజల్ట్ కొంచెం మెరుగ్గా ఉంటుంది. అంతేకాని మనం ఏం చేయకుండా ఇది ధరించగానే మనీ వచ్చేస్తుంది, ఏదో మ్యాజిక్ జరిగిపోతుందని ప్రచారం చేస్తున్నారు. అన్నీ ఏవి నమ్మకండి. మనందరికీ తెలిసిందే, తమిళనాడు ప్రజలకు సుబ్రహ్మణ్య స్వామి ప్రధాన దైవం. కుమారస్వామికి సంబంధించి ఎన్నో పురాణాలు, గాథలు, మహిమలు ఈ ప్రాంతంతో ముడిపడి ఉన్నాయి. అందులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇక్కడి ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. సహజంగా తమిళ సాంప్రదాయం ప్రకారం సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలన్నీ కొండపైనే ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి ప్రధాన 6 ఆలయాల్లో 5 ఆలయాలు కొండపైనే ఉంటాయి. ఒక్క ఆలయం మాత్రం సముద్ర తీరంలో ఉంటుంది. అదే తిరుచెందూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఈ 6 సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలను మేము దర్శించుకున్నాము. కానీ ఈ పాతాళ సెంబు మురుగన్ ఆలయం భూమి లోపల ఉంటుంది. అందుకే దీనికి పాతాళ సెంబు మురుగన్ ఆలయం అని పిలుస్తారు. మనం క్యూ లైన్ లో వెళ్ళేటప్పుడు మనకు మొదటగా పాతాళ శివాలయం కనిపిస్తుంది. మనల్ని కిందకి అలో చేయరు. మనం ఇక్కడ నుండే దర్శించుకోవాలి. ఇంకా మనం కొంత ముందుకు వెళితే ఈ ఆలయ క్షేత్రపాలకుడు కరుపుస్వామి మనకు దర్శనమిస్తారు. తమిళనాడులోని కరుపుస్వామిని గ్రామ రక్షకుడిగా, దేవుడిగా పూజిస్తారు. ఇక్కడ నుండి మనం క్యూ లైన్ లో వెళ్ళవలసి ఉంటుంది. మేము వినాయక చవితి రోజు వెళ్ళాము కాబట్టి రష్ కొంచెం తక్కువగానే ఉంది. నార్మల్ గా శనివారం, ఆదివారం ఈ ఆలయంలో భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ క్యూ లైన్లు బయట వరకు ఒక 1 కిలోమీటర్ వరకు ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు నార్మల్ డేస్ లోనే రావడానికి ట్రై చేయండి. ఇదే ప్రధాన ఆలయం. ఇలా లోపలికి రాగానే ఎదురుగా కాలభైరవ సన్నిధి ఉంటుంది. కాలభైరవుణ్ణి దర్శించుకొని ఇలా ఎడమ వైపు వెళ్తే పాతాళ సెంబున్ మురుగ ఆలయానికి మెట్లు కనిపిస్తాయి. ఇక్కడ నుండి మనం మెట్లు దిగి కిందికి వెళ్లాల్సి ఉంటుంది. మొత్తం 18 మెట్లు ఉంటాయి. లోపల వీడియో తీయకూడదు. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ రూపంలో కనిపిస్తారు, దర్శించుకోండి. క్రింద 16 అడుగుల విస్తీర్ణంలో ఆలయం ఉంటుంది. పాతాళ సెంబున్ మురుగన్ని దర్శించుకోండి. సిద్ధ సాంప్రదాయంలో సిద్ధభోగర్ ప్రజలకు ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఉన్న బాలమురుగన్ విగ్రహాన్ని నవపాశాలతో తయారు చేశాడు. సిద్ధభోగర్ పరంపరలోనే తిరుకోవెలూరు సిద్ధార్ జాతకంలోని గ్రహాలను, వాటి ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి, నెగిటివ్ ఎనర్జీ, దృష్టి, బ్లాక్ మ్యాజిక్ వంటి వాటిని యొక్క ప్రభావాన్ని తగ్గించడానికి తిరుకోవయూర్ సిద్ధార్ బంగారం, వెండి, రాగి, ఇనుము, సీసం అనే 5 లోహాల మిశ్రమంతో 1.5 అడుగుల ఎత్తైన బాలమురుగన్ విగ్రహాన్ని తయారు చేసి భూగర్భంలో ప్రతిష్ఠించి పూజించారు. సిద్ధుల కాలం తరువాత రామనాథపురం సంస్థానాధీశుడైన భాస్కర సేతుపతి వంశానికి చెందిన గంధమారన్ విగ్రహం యొక్క మహిమను గ్రహించి ఆ ఆలయంలో పూజలు నిర్వహించడానికి చొరవ తీసుకున్నారు. అలా 500 ఏళ్ల నుండి ఆ కుటుంబం వారు ఆ ఆలయాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. మీ అందరికీ తెలుసు కదా, తమిళ యాక్టర్ ధనుష్ తాను ధరించిన Karungali Mala గురించి, పాతాళ సెంబున్ మురుగన్ ఆలయం గురించి చెప్పిన తరువాత ఈ ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఈ ఆలయం లోపల బయట కానీ లోపల కానీ మనకి ఎలాంటి హుండీలు కనిపించవు. హారతి ఇచ్చేటప్పుడు కూడా మనం డబ్బులు వేద్దామనుకున్నా వాళ్ళు తీసుకోరు. దర్శనానికి వచ్చిన ప్రతి భక్తునికి విభూది ఇస్తారు, తీసుకోండి. ఇంతటితో పాతాళ సెంబున్ మురుగన్ ఆలయం దర్శనం అయిపోతుంది. ఇప్పుడు మనం పాతాళ సెంబు మురుగన్ ఆలయ సమీపంలో ఎక్కడ స్టే చేయాలో చూద్దాం. పాతాళ సెంబు మురుగన్ ఆలయం సిటీకి దూరంగా రూరల్ ఏరియాలో ఉంటుంది. ఆలయ సమీపంలో మనకు ఎలాంటి రూమ్స్ లభించవు. సో స్టే చేయాలి అనుకునే వాళ్ళు దిండిగల్లోనే స్టే చేయాలి. దిండిగల్ నుండి పాతాళ సెంబు మురుగన్ ఆలయం 21 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఒకవేళ పాతాళ సెంబు మురుగన్ ఆలయానికి దిండిగల్ బస్టాండ్ నుండి ఆటోకి వెళ్ళాలనుకుంటే అప్ అండ్ డౌన్ కలిపి 1000 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఈ ఆలయంలో మేము వెళ్ళిన రోజు అన్నప్రసాదం కూడా పెట్టారు. టెంపుల్ బ్యాక్ సైడ్ వెళ్తే మనకు కనిపిస్తుంది. ఫుడ్ చాలా బాగుంది. లేకపోతే బస్కు వెళ్ళాలి అనుకుంటే దిండిగల్ బస్టాండ్ నుండి 7A bus వెళ్తుంది. 10 రూపీస్ ఉంటుంది టికెట్. ప్రతి 20 మినిట్స్కి ఒక బస్సు ఉంటుంది. బెస్ట్ ఆప్షన్ అంటే బస్కు వెళ్ళటం. బస్ కూడా పాతాళ సెంబు మురుగన్ ఆలయానికి దగ్గరలోనే దింపుతారు. అలాగే దిండిగల్ నుండి పాతాళ సెంబు మురుగన్ ఆలయానికి బైక్ రెంటల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. వాటి డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ పాతాళ సెంబు మురుగన్ ఆలయం దిండిగల్ నుండి పళని వెళ్లే మార్గంలో ఉంటుంది. ఈ ఆలయం యొక్క టైమింగ్స్ ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు, మళ్ళీ సాయంత్రం 4 గంటల నుండి 8 గంటల వరకు. ఈ పాతాళ సెంబున్ మురుగన్ ఆలయం దాదాపు 1000 సంవత్సరాల కన్నా పురాతనమైందని చెబుతారు. ఈ ఆలయంలో గోశాల కూడా ఉంది.
ఇక్కడ ఆవులకు ఆశ్రయం కల్పిస్తారు. భక్తులు చెడు కర్మలను తొలగించడానికి ఆలయంలో గోదానం కూడా చేస్తారు. ఈ ఆలయంలో ప్రసాదంగా ఇచ్చే విభూదికి దైవిక లక్షణాలను కలిగి ఉంటుందని చెబుతారు. అందువల్ల ఈ ఆలయం అన్ని సర్వదోష నివర్తి స్థలంగా ప్రసిద్ధి పొందింది. ఈ ఆలయంలో పూజలు చేయడం వల్ల గురు, శుక్ర, శని, సూర్యకేతువు వంటి గ్రహాల ప్రతికూలత ప్రభావాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఈ టెంపుల్కి వెళ్ళాలనుకునే వారికి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇంతటితో పాతాళ సెంబు మురుగన్ ఆలయం ట్రిప్ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.